ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
జై శాకాహార జగత్ की, ధ్యాన జగత్ की, పిరమిడ్ జగత్ की, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ की, మహావతార్ బాబాజీ की, మహాత్మా గాంధీ की, బుద్ధ భగవానుడికి, మహాకరుణ శాకాహార సద్భావన యాత్రకి. మిత్రులారా, ఈరోజు మహావతార్ బాబాజీ జయంతి సందర్భంగా ప్రొద్దుటూరు మహాపట్టణంలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర జరుగుతుంది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం మానవుల ఆహారం శాకాహారం మాత్రమే. ఏ జీవిని చంపే హక్కు మనకి లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు మిత్రులారా? మాంసాల ద్వారా ఒకటి కాదు, రెండు కాదు, 159 రకాల జబ్బులు వస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎన్నో పరిశోధనలు చేసి వెల్లడించింది. కరోనా వంటి భయంకరమైన జబ్బులు కూడా మాంసాహారం ద్వారానే వ్యాపిస్తున్నాయని నిర్ధారించింది. ఇదే విషయాన్ని గత 40 ఏళ్ల క్రితమే జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ప్రపంచానికి అంతా తెలియజేశారు. మాంసం అంటే చచ్చిన శవాలు, అవి ఉండవలసింది శ్మశానంలోనే కానీ మన కడుపులో కాదు. మన కడుపేమన్నా శ్మశానమా మిత్రులారా? ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతున్నాయి, మేకలు తిన్న మానవుడు మంచాల పాలవుతున్నాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఈ రోజు నుంచి మేలుకోండి, మాంసాలు మానుకోండి, హింసను వదిలేయండి, హంసను పట్టుకోండి మిత్రులారా. ఈ రోజు ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లు మన ముందుకొచ్చారు. ప్రొద్దుటూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆధ్వర్యంలో ఈ రోజు మరి మహాకరుణ ర్యాలీ జరుగుతుంది మన ప్రొద్దుటూరు పట్టణంలో. ఈ రోజు నుంచి శాకాహారులుగా మారిపోదాం. ప్రతి ఒక్కరూ ధ్యానం చేద్దాం, జంతు బలులు ఆపేద్దాం, ఏ జీవిని చంపద్దు, ఏ జీవిని తినద్దు. హింస చోడో, హింస చోడో.
ఒక్క నిమిషం.
ప్రొద్దుటూరు ఈరోజు ఎంతో అదృష్టం చేసుకున్న రోజండి. మహావతార్ బాబాజీ పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు అద్భుతంగా శాకాహార ర్యాలీ జరుపుకుంటున్నాము. నిజంగా ఆయనకి వేల కృతజ్ఞతలే తెలుపుకోవాలి. ఎందుకంటే మన జీవిత విధానం ఏంటి, మన గమ్యం ఏంటి, మనం తీసుకోవాల్సిన ఆహారం ఏంటి అని ధ్యానం చేయమని చక్కగా ఆయన బోధించారు. కాబట్టి ఆయనను గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం వారి ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీ చేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా చక్కగా ఆహారం శాకాహారమే తీసుకోవాలి, వారి యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని మా యొక్క విన్నపం. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ జంతు బలులు ఆపాలని, శాకాహారమే వారి జీవితంగా ఆహారంగా తీసుకోవాలని మా యొక్క విన్నపం. జై శాకాహార జగత్తుకి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఈరోజు మనము ఈ అద్భుతమైన శాకాహార ర్యాలీ చేసుకుంటున్నాం. సర్వజీవ ప్రాణికోటిలోనూ ఆ భగవంతుడున్నాడు అని తెలియజేస్తూ ఏ జీవిని ఎవరు హింస చేయకూడదండి. సర్వజీవులను మనకు స్నేహితులే. మరి ఆ జీవులన్నింటినీ ప్రేమించాలని తెలియజేయడానికి ఆ ఉద్దేశంతోనే ఈ అద్భుతమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం తరఫున ఈ చక్కటి శాకాహార ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. Thank you.
PMC channel వారు, AKTV NEWS వారు మరి ఇక్కడికి ప్రొద్దుటూరుకు వచ్చి మరి ఈ ర్యాలీ విశేషాలన్నీ తెలియజేస్తున్నారండి. ఈరోజు మహావతార్ బాబాజీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ శాకాహారులు కావాలి. మానవుల ఆహారమే శాకాహారం, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారమే శాకాహారం, ఆనందం ఇచ్చే ఆహారమే శాకాహారం. మరి వైభోగాన్ని ఇస్తుందండి శాకాహారం. ప్రతి కుటుంబంలో శాకాహారులుగా తయారు కావాలి. వేమన ఏనాడో చెప్పాడు, అందరూ ధ్యానం చేయండి, గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలి మర్మం ఎరగలేదు, ముక్కులోని గాలి ముక్తికి దారయ్యా అని తెలియజేశారు. మరి ప్రతి ఒక్కరూ ఈ కడప జిల్లా వేమన తిరిగిన ప్రదేశం ఇది. మరి ఆయన ఏనాడో చెప్పాడు, అందరినీ ధ్యానం చేయండి, శాకాహారులుగా మారండి అని. మరి అందరినీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. మరి ప్రొద్దుటూరులో మనం ఈరోజు ఎంతో అదృష్టం చేసుకున్నాం. మరి PMC channel మన ముందుకే వచ్చి మరి లైవ్ ఇస్తుంది. చక్కగా అందరూ ఈ జ్ఞానాన్ని మరి తెలుసుకున్నాం. మరి మహావతార్ బాబాజీ పుట్టినరోజు సందర్భంగానే ఈ శాకాహార ర్యాలీ చేస్తున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
Sir మీరు సార్ సార్ ఒక్క నిమిషం.
సార్ అందరికీ నమస్కారం. నా పేరు దస్తగిరి రెడ్డి, రిటైర్డ్ లెక్చరర్ను. ఇక్కడ గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను. ఈరోజు బాబా మహావతార్ బాబా పుట్టినరోజు సందర్భంగా ఈ శాకాహారం తీసుకోవాలనే ఒక నిర్ణయం జరిగింది. ఈరోజే కాదు, ఫస్ట్ నుంచి జరిగింది. కాబట్టి శాకాహారమే కావాలి అని ఎందుకు నా వరకు, ఎందుకంటే నోరు లేని ఆ జీవం నోరు లేదు, దాని నోరు లేని జీవాన్ని కోయడం మహాపాపము. ఆ జంతువులు మనం తినడం వల్ల పాపము మనకు వచ్చినట్టే. కాబట్టి ఆ కోళ్ళ దానిలో జీవులను తినడం వల్ల చాలా పాపం అది. కాబట్టి దాంట్లో ఏమీ విటమిన్స్ కానీ ఏమీ లేవు. దాంట్లో తినే దాంట్లో మన శాకాహారంలోనే రకరకాల ఆకుకూరలు పండ్లలో కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఒకసారి గమనించండి. ఆ జీవులను మనం కోసేటప్పుడు అవి నోరు లేక తలడిల్లిపోయింటే ఒక్కసారి దాన్ని బాధను గమనించండి. కాబట్టి అందరూ ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో శాకాహారులుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ప్రయాణం ఇంతటితో ఆగదు. ఇది ప్రతి చోట కార్యక్రమం జరుగుతుంటుంది. కాబట్టి అందరూ కొద్దిగా కొద్దిగా ఆలోచించండి. శాకాహారం వల్ల, మాంసాహారం వల్ల ఆ మనిషి కూడా మాంసాహారం తిని ఒక రాక్షసుడిగా మారుతున్నాడు. ఆలోచనలు కూడా, బుద్ధి కూడా మారుతుంది. ఈ శాకాహారం వల్ల మంచి బుద్ధి వస్తుంది. కాబట్టి ధ్యానము దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా శాకాహారులుగా మారుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వాసవి కన్యకా పిరమిడ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir, thank you very much.
నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మన వాళ్ళు ఈ తలపెట్టే కార్యక్రమం మహాయజ్ఞం లాంటిది. మరి జన్మమెత్తిన చాలదు అయ్యలారా, జన్మమెత్తిన చాలదు, చేతనైన సేవ చేయుట మానవ ధర్మమన్నా. మూగజీవుల ప్రేమలు పొందకున్నా జన్మమెత్తిన ఫలమేమి అయ్యా? మూగజీవుల ప్రేమలు పొందకున్న జన్మమెత్తిన ఫలమేమి ఈ జగతిలోనా? జీవింస చేయరాదని మహాత్మా గాంధీ, ఎంతో మంది పొట్టి శ్రీరాములు, ఇలాంటి పెద్దలు ఎంతోమంది చెప్పారు. జీవహింస చేయరాదు, జీవహింస మహాపాపము. కాబట్టి మనమందరము ఈ దాన్ని పాటించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా నమస్సుమాంజలు.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
జ్ఞానం శరణం గచ్ఛామి.
జ్ఞానం
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
అహింసా శరణం గచ్ఛామి.
అహింసా శరణం గచ్ఛామి.
అహింసా శరణం గచ్ఛామి.
అహింసా శరణం.